బీసీల జనాభా దామాషాకు అనుగుణంగా వారికి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో తగిన ప్రాతినిధ్యం కల్పించడం సామాజిక న్యాయానికి మూలస్తంభమని ఎన్జీ కళాశాల అధ్యాపకులు అన్నారు. రాష్ట్ర జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలకు రాజ్యాధికారంలోనూ స్థానిక సంస్థలలోనూ కనీసం 42% రిజర్వేషన్లు కల్పించడం అత్యంత సమంజసమైన, న్యాయమైన చర్య అని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్కు నాగార్జున ప్రభుత్వ కళాశాల అధ్యాపక బృందం సంపూర్ణ మద్దతు ప్రకటించింది. శనివారం కళాశాల ప్రధాన ద్వారం వద్ద అధ్యాపకులంతా ఏకమై బీసీ రిజర్వేషన్ల పెంపు ఆవశ్యకతను నొక్కి చెబుతూ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యాపకులు రాజ్యాధికారంలో మేమెంతో మాకంత వాటా దక్కాలి అనే నినాదాలు చేస్తూ తమ గళాన్ని వినిపించారు. బీసీల జనాభా దామాషాకు అనుగుణంగా వారికి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో తగిన ప్రాతినిధ్యం కల్పించడం సామాజిక న్యాయానికి మూలస్తంభమని వారు స్పష్టం చేశారు. రాష్ట్ర జనాభాలో సగానికి పైగా ఉన్న బీసీలకు రాజ్యాధికారంలోనూ స్థానిక సంస్థలలోనూ కనీసం 42% రిజర్వేషన్లు కల్పించడం అత్యంత సమంజసమైన, న్యాయమైన చర్య అని అన్నారు. చారిత్రక, సామాజిక, ఆర్థిక వివక్షకు గురైన బీసీ వర్గాలకు సమాన అవకాశాలు కల్పించాలంటే రిజర్వేషన్ల పెంపు తప్పనిసరి అని అన్నారు. 50% సీలింగ్ అంశాన్ని ప్రత్యేక సందర్భాల్లో పరిగణనలోకి తీసుకుని బీసీల రిజర్వేషన్ బిల్లులకు వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపాలని డిమాండ్ చేశారు. బీసీల హక్కుల సాధన కోసం జరుగుతున్న ఈ ఉద్యమానికి విద్యావేత్తలుగా, అధ్యాపకులుగా తాము పూర్తి మద్దతు ఇస్తున్నామని, రాజ్యాంగ స్ఫూర్తిని నిలబెట్టాలని డిమాండ్ చేశారు. వెనుకబడిన వర్గాల హక్కుల కోసం జరుగుతున్న ఈ పోరాటానికి రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు, రాజకీయ పార్టీలు మద్దతు ఇవ్వాలని నాగార్జున ప్రభుత్వ కళాశాల అధ్యాపకులు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో vice principals doctor P Ravikumar, doctor Antati Srinivas, అధ్యాపకులు doctor Muniswamy, doctor Veldandi Sridhar, doctor Anil Abraham, doctor Ade Mallesham, Sudhakar, contract అధ్యాపకులు, అతిథి అధ్యాపకులు పాల్గొన్నారు.